ఈరోజు చెప్పబోయే కథ తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. తొమ్మిదవ రోజు పండుగలలో అత్యంత ఘనమైనది. దీనిని పెద్ద బతుకమ్మ అని కూడా పిలుస్తారు. పురాణాల కథ ప్రకారం గౌరీదేవి భూదేవిని ఆశీర్వదిస్తూ పంటలు ఎప్పుడూ సమృద్ధిగా పండాలని కోరింది. అందుకే సద్దులు అనే ప్రసాదం సమర్పించారు. సద్దులంటే కొత్త బియ్యం, పెసరపప్పు, నువ్వులు, బెల్లం కలిపి చేసినవి. ఇవి పంటలకి సమృద్ధికి ప్రతీక. ఈరోజు ఊరు నిండా స్త్రీలు పెద్ద బతుకమ్మలు కట్టి రంగురంగుల పూలతో అలంకరించి ఊరంతా ఒక వలయం కూర్చొని పాటలు పాడుతూ సాయంత్రం అవ్వగానే బతుకమ్మను ఊరంతా ఊరేగించి చెరువులలో, నదులలో నిమజ్జనం చేస్తారు. పాటలు, ఆటలు, వలస రంగులు, గ్రామం మొత్తం ఒక మహోత్సవంలా మారుతుంది. సద్దుల బతుకమ్మ సద్దుల బతుకమ్మ సమృద్ధి పంటలు పండించు గౌరీ తల్లి అంటూ ఓ పాట పాడుతూ ఉంటారు. సమాజం కలిసి పంచుకోవడం, ప్రకృతిని కృతజ్ఞతతో స్మరించడం, ఐక్యతతో జీవించడం, ఇవే చివరి రోజుల యొక్క పాఠాలు. ఇది ఈ సద్దుల బతుకమ్మ యొక్క కథ. మీకు ఈ కథ కనుక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరిన్ని కొత్త కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసుకోండి.